ఫ్రెండ్స్, జనవరి పదమూడున ప్రయాగ్రాజ్లో ప్రారంభమైన మహా కుంభమేళా చాలా ఘనంగా జరుగుతోంది. దేశ విదేశాల నుంచి ఎంతో మంది భక్తులు, సాధువులు ఇక్కడికి వచ్చి షాహీ స్నానం చేస్తున్నారు. ఇలా చేస్తే తమ పాపాలన్నీ తొలగిపోయి మనశ్శాంతి లభిస్తుంది అని మన హిందువులు భావిస్తారు. అందుకనే ప్రభుత్వం కూడా దీని గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంది. భక్తులకి ఎటువంటి లోటు లేకుండా అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసింది. కానీ ప్రయాగ్రాజ్ మహా కుంభమేళా ప్రారంభమైన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎన్నో చమత్కారాలు జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ ప్రతిరోజు ఎన్నో ఆధ్యాత్మిక సంఘటనలు జరుగుతూ వచ్చాయి. కొన్ని రోజుల ముందు ప్రయాగ్రాజ్లోని గంగా నదిలో శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ తర్వాత అక్కడ జరిగిన సంఘటనలు సైంటిస్టులను కూడా ఆశ్చర్యపరిచాయి. భక్తులందరూ కూడా ఇది శివుడి యొక్క చమత్కారమని చెప్తున్నారు. సైన్స్ని ఆధారంగా చూపుతూ దేవుడు ఉనికిపైన ప్రశ్నలు రేకెత్తించే సైంటిస్టులు కూడా ఈ సంఘటన వల్ల ఆలోచనలో పడ్డారు. దేశమంతా ఈ సంఘటన గురించి చర్చించుకునే లోపే ప్రయాగ్రాజ్లో మరొక అద్భుతమైన సంఘటన చోటు చేసుకుంది. ఒకవైపు దేశమంతా ప్రయాగ్రాజ్లో కనిపించిన శివుడు గురించి మాట్లాడుకుంటుంటే మరోవైపు ఇంకొక చమత్కారం జరిగింది. ఒక పదహారు సంవత్సరాల అమ్మాయి గంగా నది పైన పరిగెత్తుతోంది. అవును, మీరు విన్నది నిజమే. చాలామంది భక్తులు ఒక అమ్మాయి గంగా నది పైన పరిగెత్తడం ప్రత్యక్షంగా చూశారు. ఫ్రెండ్స్, ఈ రెండు సంఘటనల గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మహా కుంభమేళ ఇది ఈ ప్రపంచంలోని అతిపెద్ద ధార్మిక ఉత్సవం. ఎందుకంటే ఇది నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే వస్తుంది. ఈ కారణం చేతనే భక్తులు ఈ మహా కుంభమేళాలో పాల్గొనడానికి చాలా ఎక్కువ సంఖ్యలో వస్తున్నారు. ప్రభుత్వం కూడా దీనిని ఘనంగా నిర్వహించడం కోసం ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటుంది. భక్తులు గంగా, యమున మరియు అదృశ్య నది అయిన సరస్వతి యొక్క సంగమ ఘాట్ దగ్గర స్నానం చేయడానికి వెళుతున్నారు. ఇలా చేస్తే పాపాలన్నీ తొలగిపోయి ఆత్మ పవిత్రంగా మారుతుంది. కానీ ఈసారి ఇక్కడ జరిగిన సంఘటనలు మహా కుంభమేళాని ఇంకా ప్రత్యేకంగా మార్చేశాయి. నిజానికి మహా కుంభమేళా మొదలైన నాలుగో రోజు లక్షలాది మంది భక్తులు సంగమ ఘాట్లో స్నానం చేయడం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.
సూర్యుడు ఉదయించగానే సంగమ ఘాట్ దగ్గర వాతావరణం ఆధ్యాత్మికంగా మారిపోయింది. భక్తులందరూ కూడా అరహర మహాదేవ అంటూ నినాదాలు చేసి తమ స్నానాన్ని మొదలుపెట్టారు. కానీ ఇంతలో అక్కడ జరిగిన సంఘటన ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచింది. ఒక్కసారిగా గంగా నదిలో ఒక విచిత్రమైన వెలుగు ప్రత్యక్షమైంది. దాని తీవ్రత ఎంతో ఎక్కువగా ఉంది. అందుకనే భక్తులకి అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాలేదు. కానీ కొంత సమయానికి ఆ వెలుగు ఒక ఆకారంగా మారిపోయింది. చూడటానికి అది శివుడిలాగా కనిపించింది. ఈ దృశ్యాన్ని చూసిన ప్రతి ఒక్కరూ కూడా శివుడు తన త్రిశూలాన్ని పట్టుకుని గంగా నదిలో కనిపించాడు అని చెప్తున్నారు. కానీ ప్రకాశం ఎక్కువగా ఉండటంతో ఎవరూ కూడా శివుడిని సరిగ్గా చూడలేకపోయారు. ఈ దృశ్యాన్ని ప్రత్యక్షంగా చూసిన వాళ్ళందరూ కూడా ఇదంతా శివుడి యొక్క మహిమ అని చెప్తున్నారు. ఈ వెలుగుని చూసిన భక్తుల్లో రమేష్ తివారీ అనే వ్యక్తి కూడా ఉన్నాడు. అతను ఈ సంఘటన గురించి వివరిస్తూ, నేను నా జీవితంలో ఇంత అద్భుతమైన దృశ్యాన్ని ఎప్పుడూ చూడలేదు. స్వయంగా శివుడే భక్తులకి దర్శనం ఇవ్వడానికి ప్రత్యక్షమయ్యాడు. దీనివల్ల మహా కుంభమేళా వాతావరణమంతా ఎంతో ఆధ్యాత్మికంగా మారిపోయిందని చెప్పాడు. అలానే నేపాల్ నుంచి వచ్చిన మరొక భక్తుడు, నేను శివుడిని దర్శించుకోవడానికి ప్రయాగ్రాజ్ మహా కుంభమేళాకి వచ్చాను. కానీ శివుడు ప్రత్యక్షంగా కనిపిస్తాడు అని నేను కలలో కూడా అనుకోలేదు. ఈ దృశ్యాన్ని చూడటానికి నేను ఎంతో అదృష్టం చేసుకుని ఉండాలి అని చెప్పాడు. ఈ విధంగా శివుడి యొక్క రూపాన్ని చూసిన భక్తులందరూ తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు. మన ధార్మిక గ్రంథాల్లో ఇంకా పురాణాల్లో మహా కుంభమేళ సమయంలో దేవతలు భూమి మీదకు వస్తారని చెప్పబడింది. కుంభమేళా సమయంలో దేవతలు అందరూ కూడా గంగా, యమున, సరస్వతి యొక్క సంగమ ఘాట్ దగ్గర సమావేశం అవుతారని మన పురాణాల్లో ముందుగానే వివరించబడింది. అయితే ఇప్పటి వరకు కూడా ఈ విషయం నిరూపించుకోవడానికి ఎటువంటి ఆధారం లేదు. కానీ సంగమ ఘాట్ దగ్గర శివుడు ప్రత్యక్షం అవడంతో ప్రతి ఒక్కరూ మన పురాణాల్లో చెప్పింది నిజమని నిరూపించుకోవడానికి ఈ ఒక్క ఆధారం చాలు అని చెప్తున్నారు. ఈ సంఘటన తర్వాత కుంభమేళాలో పరిస్థితి ఇంకా ఆధ్యాత్మికంగా మారిపోయింది. ప్రయాగ్రాజ్కు వస్తున్న వారి సంఖ్య ప్రయాగ్రాజ్లో శివుడు ప్రత్యక్షమయ్యాడు అనే విషయం కొన్ని గంటల్లోనే ప్రయాగ్రాజ్లో ఉన్న భక్తులందరికీ తెలిసింది. ఈ విషయం తెలుసుకున్న గొప్ప గొప్ప సైంటిస్టులు కూడా ప్రయాగ్రాజ్కి చేరుకున్నారు. కుంభమేళా అధికారులు కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండటం కోసం ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
శివ పురాణంలో శివుడిని స్వచ్ఛమైన మనసుతో పూజిస్తే ఖచ్చితంగా ప్రత్యక్షమవుతాడని చెప్పబడింది. సంగమఘాట్ దగ్గర ఎంతోమంది భక్తులు తమ కోరికలను తీర్చుకోవడానికి వచ్చారు. వాళ్ళ యొక్క స్వచ్ఛమైన భక్తిని చూసి శివుడు ప్రత్యక్షమయ్యాడు అని ఎంతోమంది ధర్మ పెద్దలు చెబుతున్నారు. సైంటిస్టులు కూడా ఈ సంఘటన గురించి విచారణ జరపడం కోసం ప్రయాగ్రాజ్కి చేరుకున్నారు. కొంతమంది ఏమో సైన్స్ని కారణంగా చూపుతూ ఇది ఒక సాధారణ వెలుగు అయి ఉంటుందని చెప్తున్నారు. కానీ మరికొంత మంది ఏమో ఇది సాధారణ వెలుగు కాదని స్వయంగా శివుడే ప్రత్యక్షమయ్యాడు అని చెప్తున్నారు. నిజానికి మహా కుంభమేళాకి శివుడికి లోతైన సంబంధం ఉంది. దేవతలందరూ అమృతాన్ని బయటికి తీయడం కోసం సాగర మదనం చేశారు. ఆ సమయంలో కాలకూట విషం కూడా బయటకు వచ్చింది. దానివల్ల ఎటువంటి ప్రమాదం జరగకూడదు అనే ఉద్దేశంతో శివుడు దాన్ని సేవించాడు. శివుడు చేసిన ఈ పని వల్ల అతని కంఠం నీలంగా మారింది. అప్పటి నుంచే శివుడిని నీలకంఠుడు అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే మహాకుంభమేళాలో జరిగిన ఈ సంఘటన స్వచ్ఛమైన మనసుతో శివుడిని పూజిస్తే ఖచ్చితంగా తన భక్తుల ముందు శివుడు ప్రత్యక్షమవుతాడు అని నిరూపించింది. పడిన జరగని పనులు శివుడి పేరును తలుచుకోగానే జరిగిపోతాయి. అయితే ప్రతి ఒక్కరూ శివుడు ప్రత్యక్షం అవడం గురించి మాట్లాడుకుంటున్న సమయంలో ప్రయాగ్రాజ్లో మరొక అద్భుతమైన సంఘటన జరిగింది. ఒక పదహారు సంవత్సరాల అమ్మాయి శివుడి నామాన్ని స్మరించుకుంటూ గంగా నది పైన పరిగెత్తింది. ఎన్నో సంవత్సరాల వరకు కఠోర తపస్సు చేసి దివ్య శక్తులను పొందిన సాధువులు కూడా చేయలేని పనిని ఆ పదహారు ఏళ్ల అమ్మాయి చాలా సులభంగా చేయగలిగింది. నిజానికి ప్రయాగ్రాజ్కి దగ్గర్లో ఉన్న ఒక ఊరిలో గౌరీ అనే ఒక పదహారు సంవత్సరాల అమ్మాయి నివసిస్తూ ఉండేది. చిన్నప్పటి నుంచే తను శివుడిని ఎంతగానో ఆరాధించేది. ప్రతిరోజు ఉదయం తను శివుడిని పూజించి ఆ తర్వాత పాలని ప్రయాగ్రాజ్కి తీసుకువెళ్ళి అమ్మేది. ఊరి చివర ఉన్న ఒక చెట్టు కింద ఒక నాగసాధువు ధ్యానం చేస్తూ ఉండేవాడు. గౌరీ అతనికి ప్రతిరోజు ఆహారంతో పాటు పాలను కూడా తీసుకువెళ్ళి ఇచ్చేది. శివుడి నామాన్ని స్మరించుకుంటూ గౌరీ ఇలాంటి ఎన్నో మంచి పనులు చేసేది. కానీ ఒకరోజు గౌరీ ఆ నాగ సాధువుకి భోజనం ఇవ్వడానికి వెళుతున్నప్పుడు చాలా ఆలస్యమవుతుంది. దీంతో ఆ నాగ సాధువు, గౌరీ, ఎందుకని ఈరోజు భోజనం తీసుకురావడానికి ఇంత ఆలస్యం చేశావు, ఏమైంది అని ప్రశ్నించాడు. ఇది విన్న వెంటనే గౌరీ, ఈరోజు నాకు ఇక్కడికి రావడానికి పడవ దొరకలేదు. నేను పడవ కోసం చాలాసేపు ఎదురు చూశాను, అందుకనే ఆలస్యమైంది అని గౌరీ చెప్పింది. ఇది విన్న నాగసాధువు, గౌరీ శివుడి పేరును స్మరిస్తే భవసాగరాన్ని కూడా దాటవచ్చు, అలాంటిది నువ్వు ఒక చిన్న నదిని దాటలేకపోయావా అని చెప్పాడు. సాధువు ఈ విధంగా మాట్లాడటం చూసి గౌరీ చాలా ఆశ్చర్యపోయింది. ఈ మాటలు గౌరీ పైన ఎంతగానో ప్రభావం చూపాయి. మరుసటి రోజు గౌరీ సాధువుకి భోజనాన్ని ఇంకా పాలని ఇవ్వడానికి చాలా త్వరగా వెళ్ళింది. తనను చూసిన నాగసాధువు, గౌరీ ఏమైంది ఈరోజు ఇంత త్వరగా వచ్చేశావు అని అడిగాడు. అప్పుడు గౌరీ మాట్లాడుతూ, మీరు చెప్పినట్టుగానే నేను శివుడి పేరును స్మరిస్తూ గంగానది పైన నడిచి వచ్చాను, అందుకనే ఈరోజు చాలా త్వరగా వచ్చేశాను అని చెప్పింది. కానీ నాగసాధువు గౌరీ చెప్పిన ఈ మాటలను అస్సలు నమ్మలేదు. దీంతో గౌరీ వెంటనే ఆ నాగసాధువుని గంగానది దగ్గరకు తీసుకువెళ్లి శివుడి నామాన్ని స్మరించమని గంగానది పైన నడిచింది. దీన్ని చూసి ఆ నాగసాధువు చాలా ఆశ్చర్యపోయాడు. ఈ దృశ్యాన్ని ఆ నాగసాధులతో పాటు ఎంతోమంది భక్తులు ప్రత్యక్షంగా చూశారు. అందుకనే శివుడి మీద నమ్మకముంచి స్వచ్ఛమైన భక్తితో పూజిస్తే ప్రతి పని కూడా విజయవంతమవుతుంది అని భక్తులందరూ చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రతిరోజు మహా కుంభమేళాలో గొప్ప గొప్ప సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. కొంతమంది సైన్స్ని ఆధారంగా చూపుతూ ఇవన్నీ నిజం కాదు అని చెప్తున్నారు. మరికొంతమంది ఇది శివుడి యొక్క మహిమ అని చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ రెండు సంఘటనల గురించి తెలుసుకున్న తర్వాత మీకేమనిపిస్తోంది? ఇది శివుడి యొక్క చమత్కారమా, లేదా దీని వెనక నిజంగానే ఏదైనా సైంటిఫిక్ రీజన్ ఉందా? మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం